ఉత్తరం ఉరిమింది. ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు బెంబేలెత్తిస్తున్నాయి. అతి భారీ వర్షాలతో అడవుల జిల్లా ఆగమైంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా చోట్ల రోడ్లపైకి నీరు చేరడంతో వాహనాల రాకపోకలు ఆగిపోయాయి. మరోవైపు ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై వరుణుడు పగబట్టాడు. భారీ వర్షాలతో ప్రజలు అతలాకుతలమవుతున్నారు. సిరికొండ మండలం రాంపూర్ గూడును వరద ముంచెత్తింది. చిక్మన్ వాగు ఉధృతితో రాంపూర్గూడ, రాంపూర్గూడ బి గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. గ్రామస్తులు ఉదయం నుంచి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కాపాడాలని అధికారులకు మొర్రపెట్టుకుంటున్నారు. గుడిహత్నూర్ మండలం సీతగొంది గ్రామంలో వరద నీటిలో చిక్కుకున్న ఆరుగురిని డీడీఆర్ఎఫ్ బృందం కాపాడింది. భారీ వర్షాలకు గుడిహత్నూర్ మండలం తోషం దగ్గర వాగు ఉప్పొంగింది. రోడ్లపై నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు.
కొంచెం అయితే అది కూడా రాదు.